ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని ఎలా పూజించాలో అలాగే పాటించాల్సిన నియమాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆడవారు ఎంతగానో ఎదురుచూసే శ్రావణ మాసం వచ్చేసింది. అష్టలక్ష్ములు సంచరించే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, పాటించాల్సిన విధి విధానాలు, శ్రావణ శుక్రవారం పూజా విధానం, లక్ష్మీదేవి పూజలో ఏ నైవేద్యాలు సమర్పించాలి, ఇక ఎలాంటి పూలతో అమ్మవారిని పూజిస్తే త్వరగా కరుణిస్తుంది, ఈ శ్రావణ మాసంలో మనం పొరపాటున కూడా తినకూడని కూరలు ఏమిటి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జూలై ఇరవై ఐదు నుండి శ్రావణ మాసం ప్రారంభమైంది. శ్రావణ మాసం అంటే శివపార్వతులకు అలాగే లక్ష్మీనారాయణులకు ఎంతో ఇష్టమైన మాసం. శ్రావణ మాసంలో చేసే పూజలకు అలాగే వ్రతాలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఈ శ్రావణ మాసంలో శివుడిని పూజిస్తే శివయ్య అనుగ్రహం త్వరగా కలుగుతుంది. ముఖ్యంగా శ్రావణ సోమవారాలు అంటే శివునికి ప్రీతికరమైనవి. కాబట్టి ప్రతి శ్రావణ సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకుని శివలింగానికి అభిషేకం చేస్తే విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే లక్ష్మీదేవిని పూజిస్తే అష్టలక్ష్ముల ఆశీర్వాదం వెంటనే కలుగుతుంది. తద్వారా మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ శక్తివంతమైన శ్రావణ మాసంలో ప్రతినిత్యం ఇంట్లో దీపారాధన చేసుకుంటే మీ కుటుంబానికి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇక పెళ్ళైన మహిళలు తప్పనిసరిగా ఈ శ్రావణ మాసంలో మంగళగౌరీ వ్రతాన్ని చేసుకోవాలి. ఈ నెలలో వచ్చే శ్రావణ మంగళవారం రోజున మంగళగౌరీ వ్రతాన్ని చేసుకుంటే ఆడవారికి కలకాలం సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ఇక శ్రావణ శుక్రవారాలకు చాలా విశిష్టత ఉంటుంది. శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజించిన వారికి ఈ సంవత్సరమంతా డబ్బు సమస్యలు ఏర్పడకుండా లక్ష్మీదేవి కటాక్షం సంపూర్ణంగా లభిస్తుంది. కాబట్టి ప్రతి శ్రావణ శుక్రవారం నాడు లక్ష్మీదేవికి పసుపు కుంకుమలు సమర్పించి లక్ష్మీదేవి చిత్రపటానికి గాజుల మాలను వేసి గులాబీ పూలతో కానీ మల్లెపూలతో కానీ లక్ష్మీదేవిని పూజిస్తే రుణ బాధలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షాన్ని సులభంగా పొందవచ్చు. ఇక ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహం ఉండాలి. ఎందుకంటే ప్రతి శ్రావణ శుక్రవారం నాడు లక్ష్మీదేవి విగ్రహాన్ని పాలతో అభిషేకించి ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి ఆ అమ్మవారి చల్లని చూపు మీపై, మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా లక్ష్మీదేవి చిత్రపటం ఉండాలి. విశేషంగా ఈ శ్రావణ మాసంలో కొత్తగా లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి నడిచి వస్తుంది. స్వయంగా ఆ లక్ష్మీదేవిని మన ఇంట్లోకి తెచ్చినట్టు అవుతుంది. కాబట్టి ఈ శ్రావణ శుక్రవారంలో ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి చిత్రపటాన్ని అలాగే లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి తప్పనిసరిగా గాజుల మాలను సమర్పించాలి. లక్ష్మీదేవికి గాజుల మాలను సమర్పిస్తే మీరు కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. అలాగే ఆడవారికి సౌభాగ్యం వర్ధిల్లుతుంది. ఈ శ్రావణమాసం నెల రోజులు ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అయితే ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ప్రతి సోమవారం, శుక్రవారం అలాగే శనివారం నాడు తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చేసి లక్ష్మీదేవి అష్టోత్తరం పఠించి లక్ష్మీదేవికి నైవేద్యంగా తీపి పదార్థాలను సమర్పించాలి. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కాబట్టి ఈ శ్రావణ మాసంలో శ్రీ మహావిష్ణువుని ఎక్కువగా పూజించాలి. అలాగే విష్ణువుకు ఇష్టమైన తులసి మొక్కను పూజిస్తే అఖండ రాజయోగం కలిసి వస్తుంది. ఈ శ్రావణ మాసంలో విష్ణు సహస్రనామాలు చదివితే మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. ఈ శ్రావణ మాసం నెల రోజులు ఆహార విషయంలో కొన్ని జాగ్రత్తలను పాటించాలి. అమ్మవారిని పూజించే భక్తులు ఈ నెల రోజులు మాంసాహారానికి దూరంగా ఉండాలి. అలాగే మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చూసుకోండి.
అలాగే ఈ శ్రావణ మాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ వంకాయ, బెండకాయ, అలాగే ముల్లంగి దుంపలను అస్సలు తినకూడదు. కాబట్టి ఈ శ్రావణ మాసం నెల రోజులు ఇంట్లో ఇలాంటి కూరలను వండకండి. ఇక శ్రావణ మాసంలో పొరపాటున కూడా కొన్ని తప్పులను చేయకూడదు. ఈ శ్రావణ మాసం నెల రోజులు శరీరానికి నూనె రాసుకోకూడదు. పురుషులు క్షవరం చేసుకోకూడదు. ఇక జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం వంటి పనులను ఈ శ్రావణ మాసంలో చేయకూడదు. అదేవిధంగా పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. అయితే ఈ శ్రావణ మాసంలో ఆగస్టు ఎనిమిదవ తేదీన మూడవ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతానికి చాలా శక్తి ఉంటుంది. ఈ ఒక్క వ్రతాన్ని ఆచరించడం వల్ల మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు, సకల సౌభాగ్యాలు కలుగుతాయని నమ్మకం. మన హిందూ ధర్మంలో ఆవుకు చాలా విశిష్టత ఉంటుంది. గోవులో సకల దేవతామూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఆవులకు పచ్చగడ్డిని తినిపించడం, ఉడకబెట్టిన పెసళ్లను తినిపించడం, అలాగే బెల్లం తినిపించడం వల్ల ఎన్నో శుభ ఫలితాలను పొందవచ్చు. మన చేతుల మీదుగా గోవుకు ఆహారాన్ని తినిపిస్తే ఆ గోవు నాలుక మన చేతులకు తగలగానే మన అరచేతిలో ఉన్న రేఖలన్నీ మారిపోతాయట. అంతటి విశిష్టత గోమాతకు ఉంటుంది. మీకున్న జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఈ పవిత్రమైన శ్రావణ మాసంలో పేదలకు దాన ధర్మాలు చేయండి. ఎందుకంటే ఈ నల్ ఈ నెలలో చేసే దాన ధర్మాలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి నిరుపేదలకు, అవసరమైన వారికి సహాయం చేయడం వల్ల దైవానుగ్రహం సులభంగా కలుగుతుంది. ముఖ్యంగా అన్నదానం, వస్త్రదానం చేయడం వల్ల ఎక్కువ పుణ్యఫలితం లభిస్తుంది. మన ఇంటి ప్రధాన ద్వారానికి చాలా విశిష్టత ఉంటుంది. ఎందుకంటే మన గుమ్మం ద్వారానే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. కాబట్టి ఈ శ్రావణమాసం నెల రోజులు మీ ఇంటి గుమ్మం పచ్చగా కళకళలాడుతూ ఉండాలి. ప్రతినిత్యం గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి.
అలాగే ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. ఇక ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా స్వస్తి గుర్తు ఉండాలి. అప్పుడే మీ ఇంట్లోకి అష్టలక్ష్మిలు ప్రవేశిస్తారు. అయితే ఈ శ్రావణ మాసంలో పొరపాటున కూడా గుమ్మానికి ఎదురుగా చెప్పులు అలాగే చెత్త బుట్టలు ఉండకూడదు. గుమ్మానికి ఎదురుగా ఈ వస్తువులు ఉంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాకుండానే బయటకు వెళ్ళిపోతుంది. ఇక వివాహమైన ఆడవారు ఈ శ్రావణమాసం నెల రోజులు నిండు ముత్తైదువులా అలంకరించుకోవాలి. ప్రతినిత్యం కాళ్లకు పసుపు రాసుకొని, పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని, చేతులకు మట్టి గాజులు వేసుకొని, తలలు పువ్వులు పెట్టుకొని తయారవ్వాలి. ఆడవారు ఎంత చక్కగా అలంకరించుకుంటే మీ ఇంటికి అంత ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఈ శ్రావణ మాసంలో మీ ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే ఇంటికి వచ్చిన ముత్తైదువులకు తప్పనిసరిగా తాంబూలం సమర్పించాలి. ముత్తైదువులకు ఇచ్చే తాంబూలంలో రెండు అరటిపండ్లు, రెండు ఒక్కలు, అలాగే ఒక జాకెట్ ముక్క ఉండాలి. ఇంటికి వచ్చిన ముత్తైదువును లక్ష్మీదేవిగా భావించి కాళ్లకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి తాంబూలం ఇచ్చి పంపించాలి. శ్రావణ మాసంలో ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. దేవతలు తిరిగే ఈ శ్రావణ మాసంలో ఎవరిపైనా గొడవలు పడకూడదు. చెడు మాటలు మాట్లాడకూడదు. మీ మనసును ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఉంచుకోవాలి. అప్పుడే అమ్మవారి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. లేదంటే మీరు ఎన్ని పూజలు చేసినా సరే మీ పూజలకు సరైన ఫలితం దక్కదు. అలాగే ఈ శ్రావణమాసం నెల రోజులు భార్యాభర్తలు దూరంగా ఉండాలి. లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందడానికి శ్రావణమాసం ఒక గొప్ప అవకాశం. కాబట్టి ఈ నియమాలన్నీ పాటిస్తే మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.